అందరికీ నమస్కారం. ఇండియా టెక్నాలజీలో దూసుకుపోతోందని మనందరికీ తెలుసు. కానీ దీని వెనుక ఒక సీక్రెట్ స్ట్రాటజీ, ఒక మాస్టర్ ప్లాన్ ఉంది. అది చాలా కొద్దిమందికే తెలుసు. ఈరోజు మనం ఆ స్ట్రాటజీ ఏంటో లోతుగా చూద్దాం. రీసెంట్గా పుటిన్ ఇండియా వచ్చారు కదా, కానీ టూర్ చాలా సైలెంట్గా ముగిసిపోయింది. పెద్దగా డీల్స్ ఏవీ ప్రకటించలేదు. అందరూ ఏమనుకున్నారంటే అమెరికా ఒత్తిడి వల్ల ఇలా జరిగిందని. కానీ అసలు కథ అది కాదు. దాని వెనుక చాలా పెద్ద స్కెచ్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ మొత్తం కథకి సమాధానం మూడే మూడు పేర్లలో దాగుంది. ఒకటి మైక్రోసాఫ్ట్, రెండు డొనాల్డ్ ట్రంప్, మూడు కొన్ని వేల కోట్ల రూపాయలు. వినడానికి సంబంధం లేనట్టు అనిపిస్తుంది కదూ? కానీ ఈ పజిల్ని మనం సాల్వ్ చేస్తే అసలు విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఈ పజిల్లో మొదటి ముక్క చాలా ముఖ్యమైన ముక్క, మైక్రోసాఫ్ట్. వాళ్ళు ఇండియాలో ఒక మామూలు పందెం కాదు, ఒక భారీ పందెం వేశారు. అది అందర్నీ షాక్కి గురిచేసింది. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యా నాదెళ్ల ప్రధాని మోదీని కలిసిన తర్వాత ఒక సెన్సేషనల్ అనౌన్స్మెంట్ చేశారు. ఆసియాలోనే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇది. దాని విలువ ఎంతో తెలుసా? అక్షరాలా 1.5 లక్ష కోట్ల రూపాయలు. ఇది జస్ట్ ఒక ఇన్వెస్ట్మెంట్ కాదు, ఒక హిస్టారికల్ మూమెంట్. అవును, మీరు విన్నది కరెక్టే. డాలర్లలో చెప్పాలంటే $17.5 బిలియన్. అది ఒకే ఒక్క కంపెనీ నుంచి ఒకే ప్రాజెక్ట్ కోసం వస్తున్న డబ్బు అది. ఈ 1.5 లక్ష కోట్లు ఎంత పెద్ద మొత్తమో మీకు అర్థం కావాలంటే ఒక్కసారి ఊహించుకోండి. ఈ డబ్బుతో మన పక్కనే ఉన్న నేపాల్ దేశం యొక్క సగం ఎకానమీని కొనేయొచ్చు. ఆలోచించండి, ఒకే ఒక కంపెనీ, ఒకే ఒక ఇన్వెస్ట్మెంట్, ఇంత పెద్ద ఇంపాక్ట్. అయితే ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. మైక్రోసాఫ్ట్ ఇన్వెస్ట్మెంట్ ఒకెత్తైతే, ఇప్పుడు మనం అస్సలు ఊహించని ఒక వ్యక్తి ఈ కథలోకి ఎంట్రీ ఇస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈ మైక్రోసాఫ్ట్ న్యూస్ అనేది జస్ట్ ఒక ట్రైలర్ మాత్రమే. సాక్షాత్తు డొనాల్డ్ ట్రంప్ తన సొంత డబ్బుని, తన పర్సనల్ వెల్త్ని మేనేజ్ చేసే కంపెనీ ద్వారా ఇండియాలో భారీగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అవును, మీరు విన్నది నూటికి నూరు పాళ్లు నిజం. ఆ ఇన్వెస్ట్మెంట్ విలువ ఎంతో తెలుసా? దాదాపు 1 లక్ష కోట్ల రూపాయలు. అంటే అర్థం చేసుకోండి, ఒక ఫార్మర్ యుఎస్ ప్రెసిడెంట్ తన సొంత డబ్బుతో ఇండియా ఫ్యూచర్ మీద బెట్ కడుతున్నారు. ఇది అస్సలు మామూలు విషయం కాదు. ఒక దేశం ఫ్యూచర్ మీద నమ్మకం కలిగించడానికి ఇంతకన్నా పెద్ద సిగ్నల్ ఇంకేముంటుంది చెప్పండి? ఒక మాజీ ప్రెసిడెంటే తన సొంత డబ్బు పెడుతున్నారంటే ఇక మిగతా అమెరికన్ కంపెనీలు క్యూ కట్టవా? అందుకే అన్నాను, మైక్రోసాఫ్ట్ ఇన్వెస్ట్మెంట్ జస్ట్ ట్రైలరే, అసలు సినిమా ముందుంది.
సరే, అంతా బాగానే ఉంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఇంత భారీగా ఇన్వెస్ట్మెంట్లు అమెరికా నుంచి ఇండియాకి ఎందుకొస్తున్నాయి? దీని వెనుక ఉన్న అసలు రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు మనం బ్రెయిన్ డ్రెయిన్ అనే పదం బాగా వినేవాళ్లం. అంటే ఏంటి? మన దేశంలోని టాలెంటెడ్ పీపుల్ అంతా అవకాశాల కోసం అమెరికా వెళ్ళిపోవడం. కాని ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు జరుగుతోంది బ్రెయిన్ గెయిన్. అంటే అమెరికన్ కంపెనీలే మన టాలెంట్ కోసం ఇండియాకి వస్తున్నాయి. దీనికి మెయిన్ రీజన్ అమెరికాలో మారుతున్న పరిస్థితులే. ట్రంప్ పెట్టిన H-1B visa restrictions, అక్కడ ఇండియన్స్ మీద పెరుగుతున్న దాడులు, వీటి వల్ల మన వాళ్ళు అమెరికా వెళ్లడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. సో సింపుల్ లాజిక్, టాలెంట్ ఎక్కడుంటే అక్కడికే వెళ్ళాలి. అందుకే అమెరికన్ కంపెనీలన్నీ మన దేశానికి క్యూ కడుతున్నాయన్నమాట. ఇది కేవలం ఆ పెద్ద కంపెనీలలో జాబ్స్ వరకే ఆగిపోదు. ఆలోచించండి, ఒక పెద్ద టెక్ కంపెనీ ఇక్కడికి వస్తే దానికి కావాల్సిన చిన్న చిన్న పార్ట్స్, సర్వీసెస్ ఇచ్చే వందల కొద్ది చిన్న కంపెనీలు కూడా ఇక్కడే మొదలవుతాయి. దీన్నే సప్లై చైన్ ఎఫెక్ట్ అంటారు. దీనివల్ల కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు లక్షలాది కొత్త ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. సరే, మైక్రోసాఫ్ట్ భారీ ఇన్వెస్ట్మెంట్, ట్రంప్ పర్సనల్ ఇన్వెస్ట్మెంట్, American కంపెనీలు ఇండియాకి రావడం. ఇప్పుడు ఈ పజిల్ ముక్కలన్నింటినీ కలుపుదాం. అప్పుడు మనకు అసలు పిక్చర్ కనిపిస్తుంది. మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నకు సమాధానం దొరికే టైం వచ్చేసింది. అసలు ఇంతకీ పుతిన్తో డీల్స్ ఏమయ్యాయి? వాటిని ఎందుకు బయటపెట్టలేదు? ఇక్కడే ఉంది అసలైన మాస్టర్ స్ట్రోక్. ఒకవేళ రష్యాతో డీల్స్ని వెంటనే అనౌన్స్ చేస్తే అది అమెరికాను రెచ్చగొట్టినట్టు అవుతుంది. దానివల్ల ఏమవుతుంది? ఈ భారీ ఇన్వెస్ట్మెంట్స్లు ఆగిపోయే డేంజరుంది. అందుకే ఫస్ట్ అమెరికా నుంచి ఇన్వెస్ట్మెంట్స్ని లాక్ చేసి, ఆ తర్వాత కరెక్ట్ టైం చూసి రష్యాతో డీల్స్ని ముందుకు తీసుకెళ్లాలి. ఇదే ఇండియా ప్లాన్. ఇదొక బ్రిలియంట్ స్ట్రాటజిక్ మూవ్ కదూ? అంటే ఇండియా ఒకేసారి రెండు పడవల మీద ప్రయాణం చేస్తోంది. అది చాలా స్మార్ట్గా. అమెరికా నుంచి టెక్నాలజీ, డబ్బులు తీసుకుంటూ అదే సమయంలో రష్యాతో తన ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తోంది. ఈ స్ట్రాటజీని రష్యా కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తోందన్నమాట. సో పుతిన్ టూర్ సైలెంట్గా ముగియడం అనేది వీక్నెస్ కాదు, అదొక పక్కా క్యాల్క్యులేటెడ్ స్ట్రాటజీ. గ్లోబల్ స్టేజ్ మీద ఇండియాకి పెరుగుతున్న కాన్ఫిడెన్స్కి, డిప్లొమాటిక్ మెచ్యూరిటీకి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మైక్రోసాఫ్టు, ట్రంప్ లాంటి వాళ్లే మన దేశం వైపు చూస్తున్నారంటే రాబోయే రోజుల్లో ఇండియా టెక్ వరల్డ్కి కొత్త క్యాపిటల్గా మారబోతోందా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిస్తున్నాను. ఆలోచించండి.